సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో బ్లాక్ బస్టర్ ఆషాఢం నంబర్ వన్ కిలో సేల్ టైం టు టైం ఇంటికి వస్తున్నాడా టైంకి పెడుతున్నాడా అదే నేను టైంకి అన్ని ఇస్తున్నాడా అని కనీసం టైంకి బిడ్డ ఆపు టైము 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 ఏంటి టైము ప్రతిదానికి టైం తన లింక్ పెడుతూ ఉంటారా అదేంటి నువ్వే కదా టైం అన్నా పంక్చువాలిటీ అన్న ప్రాణం ఇస్తాడు పెళ్లి చూపుల్లో టైమ్ స్ప్రెషస్ అన్నాడని పెళ్లి చేసుకున్నా కాపకపోతే నీకు పగలు కొడతా అబ్బా ఇంకా అవ్వకుండా టైమ్స్ అప్ ఏంటి నా టైం టేబుల్లో నేను ఫిక్స్ అయిన టైం 2 మినిట్స్ ఏ అది అయిపోయింది రేపు క్యాంప్ కి వెళ్తున్నారు కదా జస్ట్ 5 నిమిషస్ 5 నిమిషస్ ఆ నో వే టైం అంటే టైమే టైం టేబుల్ అంటే టైం టేబులే టైం ఇస్ ప్రెషియస్ టైం ఇస్ వాల్యూబుల్ ఇక్కడ కూడానా ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పాటు నా మాట వినదు అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది ఓకే చాలా పాపం షాప్ ఏం పర్లేదు రేపు పొద్దునే నేను క్యాంప్కి వెళ్ళాలి ఫ్లైట్ ఉంది నెక్స్ట్ షెడ్యూల్లో చూసుకున్నాం పంక్చువాలిటీ పీక్స్ లో ఉంటే మరి ఇంత ఘోరంగా అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట విధవది అందుకే అందుకే గోవాలో ఎంజాయ్మెంట్ సగం సగం కాకుండా మీతో ఫుల్ ఫ్లెజ్డ్ గా చేద్దాం అనుకుంటున్నా మీతో కాదు אוקיי, um... okay, go out!

కనీసం రూమ్స్ అయినా బుక్ చేసా థ్యాంక్ యూ బాయ్ రధ తగులుకోవాంగ్ ఫర్ రిజర్వేషన్ ఇట్స్ ఆఫ్ మేఘనా ఓకే జస్ట్ మినిట్ కోమలి ఏం మాట్లాడుతుంది అది గోవాలో పబ్లు బీచ్లు అయినా లేకపోతే ఏమన్నా గుళ్ళు గోపురాలు ఉంటాయా అని అడుగుతుంది వీలి మరి నాకేం తెలుసు వస్తుందిగా దాన్ని అడుగు ఏమడుగుతున్నావు గోవాలో బీచ్లు పబ్లు కాకుండా గుళ్ళు కూడా ఉన్నాయా అని ఇప్పుడు రెండు గంటలు వెయిట్ చేయమంటావా నో వే వి నీడ్ ది రూమ్స్ రైట్ నౌ వి హావ్ ఎ రిజర్వేషన్ సారీ మామ్ నీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా 2 గంటల ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఏమన్నా కాలిపోతుందా సారీ మామ్ యు విల్ హావ్ టు వెయిట్ ది ఎక్స్‌ప్రెషన్ మార్చు మళ్ళీ అదే కుట్ట కుట్ట ఇదే మా హైదరాబాద్ కు నీ రూమ్ నాలికి పోగలు పెట్టి చాక్లెట్ తిన గోగబడి బ్రతికి పోయావరా బట్టే బాసాలి నీ అబ్బా కడుపుకి అన్నం తింటున్నావా గట్టి తింటున్నావా సింగిల్ ని సచ్చినోడ బట్టి మామ్ మామ్ ప్లీజ్ రిలాక్స్ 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 ఐ యామ్ ది మేనేజర్ ఆఫ్ దిస్ హోటల్ వాట్ హ్యాపెండ్ ఒక్క నిండి నేను ఐఎమ్లీ సారీ మీరు బుక్ చేసిన రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదు మీరు ఓకే అంటే ఇంకో రూమ్ ఇస్తాను

టేక్ హియర్ బ్యాక్ ఓ నా నా సారీ ఫర్ ది ఇన్కన్వీనియన్స్ మైండ్ ఎంత టైం నువ్వు వెళ్ళి ఐ హేట్ టైం అండ్ టైమింగ్స్ ముందు వీళ్ళని 116 లో డ్రాప్ చేసిన చెప్తాను పని ఎవర్ని jack hero tనిc uh, i take this luggage miss missi ram అది ఇప్పుడు ఇంకొకటి మిస్సెస్ అయిపోయింది ఓ గోడ వాట్ దా జెంస్ కెమెరాలో టైటానిక్ లాంగ్ సెటిల్మెంట్ అగై విలన్ ఓట్స్ బ్రేంగ్ చుల్ కూల్ కూల్ జాక్ రో రే రోజ్ ఏంటిరా రోజు మేడం అని పిలవలేవా పోనీ లేవే పిలవని ఇప్పుడు ఏమైంది అర్థమైందా వే రోజు నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్ ప్యాడ్ పెన్సిల్ ఎరేజర్ కూడా తెచ్చుకుంటా రే ఎందుకు పడుకోబెట్టి వేయడానికి బొమ్మ అమ్మా నువ్వు ఇప్పటికిప్పుడు బడికి పద నడు బయటికి నీ పిచ్చి డ్రై ఫ్రూట్ నీ అబ్బా డ్రై ఫ్రూట్ అంటాడండి కొట్టానంటేనా నువ్వు ఆగవే ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం ఓకేనా బాయ్ పోరా నువ్వు ఏంటి రిలాక్స్ అయ్యేది ఫిఫ్టీన్ అవర్స్ డ్రైవ్ చేసి మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది రిలాక్స్ అవ్వడానికి కాదు పట్ట పట్టా రెడీ అవ్వండి బయటికి వెళ్ళాలి ఫోన్ చేస్తాం ఏంటో కనుక్కో మళ్ళీ నా బెస్ట్ ఫ్రెండ్స్ నలుగురు వస్తారని చెప్పాను కదా అదిగోండి వాళ్ళు వచ్చేసారు ఒక్క ఫైవ్ మినిట్స్ కూర్చోండి నేను వచ్చేస్తాను ఓకే చూసావద్ది దీని ముంజు వేషాలు ఎవడో లబ్డే గడ్డ దొరికాడు పెళ్లి చేసుకుంటుంది ఇంత ఇంత డ్రైగా ఉంది ఒక్క బీర్ తో కూడా తడిచినట్టు లేదు చాలా ఎక్స్పెక్ట్ చేసాం అట్లీస్ట్ డీజే అయినా ఉందా అదిగో అసలు గోవాలో అంటే ఎలా ఉండాలి ఇలా అస్సలు ఉండకూడదు అసలు ఇది అరేంజ్ చేసిన గాడ్ ఎవడు మేఘనాకు కాబోయే మామగారు నేనే గోవా ఈజ్ మై హోమ్ టౌన్ అందుకే మావాడి యొక్క మ్యారేజ్ ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది గోవా కాబట్టి వచ్చాం అదే తిరుపతి శ్రీశైలం అనుకో అటు పక్క చూసే వాళ్ళం కూడా కాదు మేఘనా అంటే ఎవరు అనుకుంటున్నారు మా ఇంటి మహాలక్ష్మి మా బాలింటి ధనలక్ష్మి మా వంశానికి వరలక్ష్మి మా వాడికి భాగ్యలక్ష్మి మా అందరికి వాడిని వదిలితే లక్ష్మీ స్తోత్రం చదివేలా ఉన్నాడు ఏ ఏంటిది ఒక మందు లేదు ముచ్చట లేదు మ్యూజిక్ లేదు చూడు ఇది ఎంటర్టైన్మెంట్ మనకి వాడేమో పాయిస్తున్నాడు అంటున్నానే హైదరాబాద్ లో గల్లీ బార్ అయినా కూడా మస్తు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది గోవా వచ్చి తబలా కొట్టించుకోవడం ఏంటి ఇప్పుడు లొకేషన్ మారకపోతే ఇది హీరోయిన్ అయిలా ఉంది ఎక్కడికైనా షిఫ్ట్ అయిపోదమ్మా గోవా అంటే ఏంటి দেহাইতে বেজ লো নাইটেতে প bahar tender meyve kaza. Ne kekinde zaru? Apuru, apuru, abari Mohan Jurali, lastiyeni kamolla. One more bag. No, no. Okarım şimdi.

పబ్బులోకి రానివ్వరు మనం ఇంటికెళ్ళి నాకు ఇంట్లో ఉన్న ముగుడు కాదు కావాల్సింది అంతకు మించి అంతకు మించి అంటే అంటే గడియారాన్ని ఎత్తి పగలగొట్టే ధీరుడు అలారం అవసరం లేని అసాధ్యుడు వీరుడు నాకు కావాలి గోవాలో వ్రతం చేసుకోవడానికి అండ్ బ్యాంకాక్ లో భజన పెట్టుకోవడానికి దేనికి ఏంటి దానికి తెలుగులో నాకొకడు కావాలని అడుగుతున్నాను ఎవడ్రా నువ్వు నా పేరు సంపు మై ప్రొఫెషన్ ఇస్ పింపు మీరు అడిగిన శతంత్ర వంశ యోధులని ఆజాన బావులని ఇక్కడ స్లిప్పర్స్ అంటారు వాళ్ళని నేను సప్లై చేస్తుంటాను అవునా అయితే నాకు బాహుబలి కావాలి బాహుబలి కాదు మన దగ్గర వాళ్ళ అయ్యా అమరేంద్ర బాహుబలి కూడా ఉన్నాడు ఇది కానీ దాన్ని ఎక్కడ తెలిసిందనుకో పక్క స్ప్రో స్టిప్పర్ బుక్ చేసుకుందామా పిచ్చి చీప్ అంట ఎస్

హలో అని బహుబలి లాంటి టీం ఉంది మంచి ట్యూన్ కావాలి తీగలు తెగిపోవాలి ఎందుకు లేవు ఎన్ని కావాలి ఒకటే కావాలి నాలుగు పాటలకి ఒకటే ట్యూనా తీగలు కాదు ఏకంగా గిటారే విరిగిపోతుంది అరే వాళ్ళు కొత్త బాయ్ ఒకటే కావాలి ఫస్ట్ టైం కదా నెక్స్ట్ టైం నాలుగు ట్యూన్ ఆర్డర్ ఇస్తాం టైం గురించి మాట్లాడితే అడ్డంగా నరికేస్తా అబ్బో మంచి ఆకలి మీద ఉందే గుంట ఉన్నారు వీరు నాకే ఓకే నా వాడికి కరెంట్ డార్లింగ్ స్వైప్ ఓకే షారుఖ్ అలా హ్యాండ్సమ్ గా ఉన్నాడు వీడైతే నాకు ఐ వై వాడి చేతికి వాచ్ ఉంది వీడు నాకే విన్నా మరి షీమెల్లా ఉన్నాడు వీడు నాకు ఓకేనే వీడా నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్ గా ఉన్నాడు అండ్ వాడు చేయి చూడు వచ్చి కూడలేదు నాకు ఓకే బుక్ చే రూమ్కి ఆడొచ్చేస్తాడు రోజ్ ఎండ్ మకసమ్ వెట్టింగే హే చెప్పు ఏంటి ఫ్రెష్ గా ఉన్నట్టునో ఇదగో పడలోపలికి పెట్టేస్తా ఏంట్రా వేసేది బొమ్మ రోజ్ దొబ్బే నీ అబ్బా చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా వచ్చింది పోటుగాడు కాదు పిల్లగాడు బెల్ బాయ్ బెల్ బాయా

ఏంటం అక్కడ మేము చాలా ఇంపార్టెంట్ పనిలో ఉంటే నువ్వు పో బయటికి మీ ఇంపార్టెంట్ పని ఏంటో నాకు తెలుసులే ముందు నాదవని రేచి పుల్క ను చూస్తా హలో గర్ల్స్ రారా నక్కరిట తినిస్తా ముందు నేను హోగదు ముందు నేను నేను ఫస్ట్ వెల్కమ్ నేనే ముందు లోపల్ కి రావచ్చా లేదా